బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
బిగ్ బాస్కి వెళ్ళినామంటే కప్పు కొట్టుకొని రావాలంతే.
కొడతావు?
కొడదాం గట్టిగా.
డన్. సరే, ఆశకు కూడా హద్దు ఉండాలి, పర్లేదు. బిగ్ బాస్ ఎన్ని సీజన్ అయినాయి చెప్పు?
ఇప్పుడు 8 సీజన్ జరుగుతుందన్న.
ఓకే, ఫస్ట్ సీజన్ హోస్ట్ ఎవరు?
ఫస్ట్ సీజన్ హోస్ట్ మన ఎన్టీఆర్ గారు, Nani, Nagarjuna, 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 Nagarjuna.
Second, third, fourth, fifth, sixth, seventh, eighth.
ఇప్పుడు కూడా నాగార్జున గారే.
నువ్వు అనుకుంటున్నావు,
అవును అవునన్నా, కరెక్టే. నేను చూస్తున్నా.
నీకు ఎక్కడ రివీల్ అయిందా నాగార్జున గారు హోస్ట్ అని చెప్పేసి?
ప్రోమో వచ్చింది మొన్న.
సరే, బిగ్ బాస్లో ఎన్ని టాస్క్లు ఉంటాయి?
టాస్క్లు అంటే ఇప్పుడు క్యాప్టెన్సీ ఉంటుంది, వీక్లీ నాగార్జున గారు వచ్చినప్పుడు సండే ఫండే అని చెప్పడం, చాలా టాస్కులు ఉంటాయి, చాలా ఉంటాయి.
సో బిగ్ బాస్కి సెలెక్ట్ చేసుకోవాలంటే కొన్ని అర్హతలు ఉండాలి, అవి నీకు ఉన్నాయా?
అర్హత అంటే ఏంటిదన్న?
ఎలాంటిది ఉండాలి చెప్పు?
మీరు అంటున్నారు కదా, అర్హత అంటే ఏంటిది
దానికంటూ ఒక సెలబ్రిటీ అయి ఉండాలి, సోషల్ మీడియాలో వైరల్ అయి ఉండాలి, తనకంటూ ఒక స్ట్రాటజీ ఉండాలి, తనకంటూ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటారు. ఈ మధ్యకాలంలో కొంతమంది పిచ్చోళ్ళు ఏదేదో ఒర్లి పోయారు కదా, వాడిని చూసి కొంతమంది పిచ్చోళ్ళు తయారు. ఆ పిచ్చోళ్ళు నువ్వు ఒక పిచ్చోని నేను అంట.
అని మీరు అనుకుంటారు. కానీ వాడు పోయిండు వీడు పోయిండు అని నేను ఎల్లాకనే చెప్పినా నాకు సంబంధం లేదు. ఎందుకంటే నా కేపబిలిటీ ఏందనేది నేను చూపించుకుంటా.
కాదు, ఒక బర్రె బురదలోకి పోతే ఇంకా 10 బర్రెలను తీసుకుపోతుందంట. ఒక బర్రె ఆల్రెడీ బురదలోకి పోయి వచ్చింది, ఇంకా వానితో పాటు ఇంకొంతమంది తయారయ్యారు మీరంతా.
అంటే ఇప్పుడు వాళ్ళని నువ్వు బర్రెలు అంటున్నావు అంతే కదా. సో మనం అది కాదన్నా, మనం ఎట్లా పెరిగినాం, ఎట్లున్నాం, ఆ ఎథిక్స్, ఆ మోరల్స్ అవన్నీ మనకు తెలుసు. మనం ఏం చేస్తాం అనేది నేను చూపిస్తా. ఎందుకంటే ఇది ఇక్కడితో ఆగేది కాదు, ఇంకా స్టార్ట్ కాలే, ఇంకా చాలా ఉంది, చాలా చేసేది ఉంది, మీరు చూసేది ఉంది, చూస్తారు త్వరలో.
వెళ్తా అంటావు బిగ్ బాస్కి,
గట్టిగా కొడతా. సీజన్ చెప్పను, కానీ ఏ సీజన్లో వచ్చేది ఎక్స్పెక్ట్ చేయలేం, జరుగుతుంది అది
కానీ సీజన్ 8కే బిగ్ బాస్ కథం తెలుసా ఆ విషయం నీకు?
అన్న.
సీజన్ 8 బిగ్ బాస్కి లాస్ట్, ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్లు ఉండవు తెలుసా ఆ విషయం?
ఇప్పుడు తమిళ్లో సీజన్ 14 కూడా అయిపోయింది, 15 స్టార్ట్ అయింది.
కానీ మన తెలుగులో 8 లాస్ట్, ఆ విషయం తెలుసా?
అది ఆపరన్న, ఆపరు.
నాకు తెలుసు.
సో సరే, మీకు తెలిసి ఉండొచ్చు, నాకు తెలిసినంత వరకు అయితే ఆపరు అంతే. అది ఆపరు. బిగ్ బాస్ అనేది అది చాలామందికి ఒక మంచి ఒక ఎమోషన్ని, ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి జనాలకు కొన్ని నేర్పిస్తుంది. అది మాత్రం నిజం. చాలామందిని ఇన్స్పైర్ చేస్తుంది.
సరే, బిగ్ బాస్ అంటే నువ్వు ప్రతి సీజన్ ఫాలో అయినావు కదా, పక్కా ఫాలో అయినావా?
అవును, చెప్పండి అన్న.
పక్కా ఫాలో అయినావా? ఒక క్వశ్చన్ అడుగుతా, బిగ్ బాస్ ఎన్ని అవర్స్ ఉంటుంది?
అంటే
ఎన్ని అవర్స్ ప్రోగ్రామ్ అది big boss?
Big boss 1 hour ఉంటుంది అన్న.
అది టీవీలో 1 అవర్, జనరల్గా లైవ్ నడిచేది ఎంత?
ఇంకొక మాట చెప్పనా, నువ్వు లైవ్ అని నువ్వు అంటున్నావు, లైవ్ కాదని నేను అంటున్నా.
అంటే ఏంది చెప్పు, స్క్రిప్టెడా?
స్క్రిప్టెడే కదా అంతా, షూట్ చేస్తారు, దాన్ని ఎడిటింగ్ చేస్తారు, టెలికాస్ట్ చేస్తారు. లైవ్ పెట్టాలంటే ఎవరితో కాదు,
కానీ అది రియాలిటీ ప్రోగ్రామ్ అంటారు కదా బిగ్ బాస్.
పేరుకే రియాలిటీ కదా.
బిగ్ బాస్ స్క్రిప్టెడ్
పక్కా స్క్రిప్ట్ అని నేను అంటున్నా.
ఎట్లా అంటున్నావు?
నాకు తెలిసినంత వరకు నేను స్క్రిప్టే అనుకుంటున్నా.
అంటే తెలుసుకున్నావు నువ్వు బిగ్ బాస్ గురించి?
రియాలిటీ అంటే అది రియాలిటీ ఎవరితో కాదన్న. నువ్వు ఉన్నావన్న, ఒక యాంకరింగ్ పొజిషన్లోకి వచ్చినావు, ఒక యాంకరింగ్ చేస్తున్నావు, ఒక యాంకర్ ఉన్నావు. సో పొద్దుగా దాకా నువ్వు ఇట్లనే యాంకరింగ్ చేయాలంటే నీతో అవుతుందా? 24/7 కెమెరా ఆన్లో ఉంటుంది, నువ్వు యాంకరింగ్ చేస్తూనే ఉండాలి, నీతో అవుతుందా? కాదన్న, ఎవరితో కాదు, కాదట్లా నేను కాదంటున్నానా?
చేసిన ఆల్రెడీ నేను చేసిన, ఆల్రెడీ చేసిన
సరే నువ్వు చేసి ఉండొచ్చు కానీ అందరితో కాదు కదా.
కదా.
ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో ఒకటి చెప్పలేరు. సో అది లైవ్ పెట్టాలంటే చాలా ఉంటుంది.
నేను నాన్ స్టాప్ 24 అవర్స్ లైవ్ ఇచ్చిన ఒక దగ్గర ఇన్సిడెంట్ అయితే ఒక పిల్లాడు బావి బోర్లో పడిపోతే నాన్ స్టాప్ 24 అవర్స్ లైవ్లోనే తినుకుంటా, లైవ్లోనే తాక్కుంటా 24 అవర్స్ కాదు 27 అవర్స్ లైవ్ ఇచ్చిన నేను.
27 అవర్స్.
27 అవర్స్ లైవ్ ఇచ్చిన.
సో గ్రేట్ అన్న, నువ్వు ఒక మంచి పనికి చేసినావు, దానికి చేయొచ్చు.
ఓకే,
ఒక బాబుని కాపాడే పని కాబట్టి నువ్వు చేయొచ్చు.
చలో డన్. సో నీది లవ్ మ్యారేజా?
ఇప్పుడు ఆ ముచ్చట ఎందుకన్నా?
చెప్పు, లవ్ మ్యారేజా?
లవ్వే అన్న.
ఎట్లా ఆటోలో, అంటే ఆటోలో లవ్ స్టార్ట్ అయింది ఎట్లా? నీ లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది?
సో లవ్ అంటే చిన్నప్పటి నుంచి ఒక మా చెల్లె మా వైఫ్ క్లాస్మేట్స్ అన్నట్టు. సో ఒక హాస్టల్లో ఉండే 5th class నుంచి. సో నేను మా చెల్లెని చూసేందుకు మా అమ్మ నాన్న నేను ఒక చిన్న సైకిల్ వేసుకొని మా డాడీ దొక్కుతుంటే నేను అంటే ముంగట కూర్చునేది, మా అమ్మ వెనక కూర్చునేది, పోయి మా చెల్లెకి అన్నం తినిపించి అట్లా హాస్టల్కి వెళ్ళి వస్తుండే. సో అక్కడ పరిచయం అన్నట్టు.
ఫిఫ్త్ క్లాస్లోనే?
5th క్లాస్లో చూసిన, ఎందుకంటే మనది వేరే ఇక చిన్నప్పటి నుంచి కొంచెం అట్లా పెరిగినాం, అట్లా అనిపించింది.
అంటే ఆ ఏజ్లో లవ్ అనేది తెలుసా అసలు?
లవ్ అంటే అట్లని కాదు కానీ ఎందుకో మన ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ సారు ఆ ఫస్ట్ సీన్ ఉంటుంది కదా, ఇట్లా చెయ్యిలు తాకితే ఆ ఒక ఎఫెక్షన్ చూపిస్తారు చూసినావా, నేను ఏది మాట్లాడినా సినిమాటిక్ ఉంటుంది. సో అట్లనే నేను కూడా ఫీల్ అయినా అట్లా.
ఓకే, పిచ్చి అప్పటి నుంచి ఉంది అయితే.
అప్పటి నుంచి ఉంది పిచ్చి పలు రకాలు.
అంటే పవన్ కళ్యాణ్ సార్ సినిమా కాకుండా తూనీగా తూనీగా సినిమా చూడలేదా?
ఏ చూడలేదన్న.
ఓకే, అప్పటి నుంచే లవ్ స్టార్ట్ అయింది.
అవును,
సో ఎప్పుడు నీ మెచ్యూరిటీ లెవెల్ పెరిగింది నీ లవ్ విషయంలో? ఇది లవ్ రా, కన్ఫర్మ్ రా, నేను పెళ్లి చేసుకోవాలరా అని, అంటే అమ్మాయితో ఫస్ట్ ఎప్పుడు మాట్లాడినాను?
నేను 10th వచ్చినాక ప్రపోజ్ చేసిన అన్న. సో రిజెక్ట్ చేసింది. దాని తర్వాతకి ఒక 2 years తర్వాత
అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ ప్రపోజ్ చేసినావు?
నేను ఒక అంటే పెళ్ళి కాకముందు ఒక 6 years back propose,
ఎన్ని అంటే ఏ ఇయర్లో?
2016
2016లోనా? ఓకే.
అప్పుడు ప్రపోజ్ చేస్తే 2019లో యాక్సెప్ట్ చేసింది.
అంటే డైరెక్ట్ వెళ్ళి ప్రపోజ్ చేసినావా? ఏమైనా గిఫ్టులు, పువ్వులు, Dairy Milk chocolate, greeting?
Teddy bear ఇస్తాం కదా అన్న, టెడ్డీ బేరు ఒక డైరీ మిల్క్ సో ఇచ్చి అట్లా ప్రపోజ్ చేసిన.
మరి ఏమైంది?
ఏమవుతుంది, కొంచెం టైం కావాలంటారు కదా.
గిఫ్ట్లు తీసుకుందా?
గిఫ్ట్లు అంటే ఎక్కువ ఏం తీసుకోలే, ఆమెనే నాకు ఇచ్చేది.
ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు టెడ్డీ బేర్ చాక్లెట్ తీసుకుపోయినావు కదా.
అదొక్కటే లాస్ట్, దాని తర్వాత అన్నీ ఆమెనే ఇచ్చింది. ఎందుకంటే మనం పూరు, కొంచెం వాళ్ళు రిచ్ అట్లా.
సో నీ పెళ్ళిలో కూడా ఏమన్నా అయినాయా ఫైటింగ్లు గీటింగ్లు?
ఓ పెద్ద లొల్లి అయిందన్న. అంటే చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉంటుండే, పెళ్ళి చేసుకోవాలి, పెళ్ళి చేసుకుంటే డీజే పెట్టాలి, ఆ డీజే భరత్లా ఎగరాలి, మన కాబోయే పెళ్ళాన్ని ఎత్తుకొని ఎగరాలి, మన పోరగాళ్ళు వస్తారు, దోసగాళ్ళు వస్తారు, దమ్ దమ్ చేయాలని ఉండే. యాజ్ it ఈజ్గా నేను అనుకున్నట్టే ఒక 200 మంది వచ్చి రోడ్ బ్లాక్ చేసిర్రు మా ఫ్రెండ్స్.
ఓకే.
సో పోలీసులు వచ్చిర్రు, గొడవ గొడవ అయింది. ఆ డీజే ఓడి పోయి ఊర్లో చెట్లలో దాచిపెట్టుకుండు. ఆ కథ వేరేగా మంచిగా జరిగింది, సూపర్ అయింది, మంచిగా అయింది.
అంటే నువ్వు అనుకున్నట్టు జరిగింది, ఓకే. సో లవ్లో ఉన్నప్పుడు గొడవలు కామన్ కదా.
అవునన్న.
సో నువ్వు లవ్లో ఉన్నప్పుడు మీ వైఫ్ తోటి ఎప్పుడైనా ఏదైనా విషయంలో గొడవ పడుతుండేనా మీరు?
గొడవలు అంటే ఎక్కువ ఏం కాలే అన్న, అంత మిస్కమ్యూనికేట్, అంత మిస్అండర్స్టాండింగ్స్ ఏం రాలే, హ్యాపీ.
మీరు లవ్లో ఉన్నప్పుడు అసలు ఏ విషయంలో గొడవ కాలే మీ ఇద్దరి మధ్యలో?
ఏ విషయంలో రాలే అన్న ఇప్పటిదాకా, అప్పటి నుంచి
మ్యారేజ్ అయినాక కూడా సో ఇప్పుడు మ్యారేజ్ రెండు సైడ్లు ఒప్పించి చేసుకున్నావు, వన్ సైడ్ ఒప్పించి చేసుకున్నావు?
ఎప్పుడు. 2 సైడ్స్ ఒప్పించిన అన్న, ఒప్పించి మంచి ఫంక్షన్ హాల్లో చేసుకున్నా, పెద్దగా అందరూ ఒప్పుకున్నారు, హ్యాపీ.
తనది కూడా మీ ఊరేనా?
అవునన్న.
ఓకే.
అంటే పక్కన ఊరు.
మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది?
హ్యాపీ అన్న.